మేనరికపు వివాహాల వల్ల అనేకమైన అనర్థాలు. మేనరిక వివాహం చేసుకోకూడదు. మన ఇంట్లో ఉండే ముసలోళ్ళు అక్క కూతురుని చేసుకోమంటారు, మేనత్త కూతురుని చేసుకోమంటారు. ఇది చాలా పాపము, మహాపాపం. అటువంటి దంపతులకు పుట్టిన పిల్లలు అనేకమైన అవయవ లోపాలతో పుడతారు. కాళ్ళు వంగిపోయి ఉంటుంది, నడు వంగిపోయి ఉంటుంది, తర్వాత మెదడు కూడా సరిగా వృద్ధి చెందదు, చదువు సరిగా రాదు. కనుక అనారోగ్యం బారిన పడిన పిల్లలు పుడతారు. అందువల్ల ఎట్టి పరిస్థితులలో కూడా మేనరికపు వివాహాలు చేసుకోకూడదు. ఎవరో ఆయన చేసుకున్నాడు ఏం కాలేదు కదా అని చెప్పి అలాంటి ఉదాహరణ చెప్పొద్దు. శాస్త్రీయంగా మేనరికపు వివాహాలు చేసుకోకూడదని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి కనుక దాన్ని విశ్వసించి మనము మేనరికపు వివాహాలకు పూర్తిగా స్వస్తి పలకాల్సిన అవసరం ఉన్నది. కొంతమంది పిల్లలు వాళ్ళు అడిగింది కొనిపెట్టకపోతే ఏడుపు మొదలు పెడతారు. సరే, కాసేపు ఏడ్చినా మీరు తల్లిదండ్రులుగా వాళ్ళ భౌతిక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యం దృష్ట్యా వాళ్ళు నిలువుగా ఎత్తు పెరగాలి కానీ అడ్డంగా పెరగకూడదు. అందువల్ల ఈ junk food, fast food, ice cream, మైదాతో చేసిన వస్తువులు, ఇక బిస్కెట్ల మధ్యలో మైదాతో చేసిన బిస్కెట్ల మధ్యలో క్రీమ్ ఉంటుంది. తర్వాత కేకు, ఏ మంచి అవకాశం వచ్చినా అంటే బర్త్డే, మంచి మార్కులు వచ్చినాయి, ఉద్యోగం వచ్చింది, ఇక మనం కేకులు కట్ చేస్తారు. ఆ కేకుల నిండా ఉండేదంతా కొవ్వు. కనుక పిల్లల్ని కేకులకి ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఈ విధంగా ప్రధాన పాత్ర తల్లిదండ్రులదే. తండ్రి ఉద్యోగం చేసుకున్న తల్లి ఆ పిల్లల యొక్క ఆహార విషయంలో తగు జాగ్రత్తలు వహించి బరువు పెరగకుండా ఫిజికల్, మెంటల్, భౌతికంగా మానసికంగా ఫిట్గా ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత తల్లికే ఉంటుందని గమనించండి.